Welcome to R5 TV news. పెద్ద దోర్నాల మండలం పెద్ద దోర్నాలలో ఆర్టీసీ బస్టాండ్ గురించి రగడ. ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ పై కూటమి ప్రభుత్వం మండిపాటు. దోర్నాల ఆర్టీసీ బస్టాండ్ పై ఎర్రగొండపాలెం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ చేసిన ఆరోపణలు సరైనది కాదని కూటమి ప్రభుత్వం మండల నాయకులు తాడిపత్రి చంద్రశేఖర్ చేసిన ఆరోపణలపై మండిపడ్డారు. ఆర్టీసీ బస్టాండ్ ఎవరు కబ్జా చేశారు, సరైనటువంటి వివరణ సాక్ష్యాలు చూపించాలని ప్రభుత్వం చంద్రశేఖర్ పై మండిపడ్డారు. ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబుపై అబండాలు వేయడం సరైనది కాదని కూటమి నాయకులు చంద్రశేఖర్ పై మండిపడ్డారు. ఈ క్రమంలో దోర్నాల మండల కన్వీనర్ మాబు రైతు కూలీ సంఘం నాయకులు జేడి లక్ష్మయ్య మాట్లాడడం జరిగింది.
ఆర్టీసీ బస్ స్టేషన్ దోర్నాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కొందరు మా ఇన్ఛార్జి వర్యులు గూడూరు ఎరిక్షన్ బాబు గారికి ఇచ్చినటువంటి అర్జీ. ఈ అర్జీ ఇచ్చే క్రమంలో నాకు కూడా ఆ నాయకులు ఒక అర్జీ ఇచ్చారు. అయ్యా, మాకు ఆర్టీసీ బస్టాండు దోర్నాల్లో కావాలి, దానికి R&B నుంచి స్థలం ఇచ్చారు ఆర్టీసీకి, అందులో ఆర్టీసీ బస్టాండ్ను నిర్మించాలని చెప్పి ఈ అర్జీ యొక్క సారాంశం. ఆ క్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇచ్చినటువంటి అర్జీ మహారాజశ్రీ గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వర్యులు గూడూరు ఎరిక్షన్ బాబు గారికి నమస్కరించి వివిధ పార్టీల నాయకులు ఇస్తున్నటువంటి మనవి అర్జీ అని చెప్పి సమర్పించారు. అయితే మీ పార్టీ నాయకులు మా ఇన్ఛార్జి వర్యుల దగ్గరికి వచ్చి, మీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులే మీ మీద నమ్మకం లేక, మీ పార్టీ వాళ్ళ మీద నమ్మకం లేక ఆర్టీసీ బస్టాండు 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పటికీ కట్టించలేదు. ఆ కట్టించని కారణంగా జాప్యం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడైనా సరే మీ కూటమి ప్రభుత్వంలో మాకు ఈ ఆర్టీసీ బస్టాండ్ని నిర్మించండి అని చెప్పి అడగడానికి వచ్చారు. వస్తూ వస్తూ వాళ్ళు ఏం చెప్పారంటే, వచ్చిన క్రమంలో ఇన్ఛార్జి గారు నిజాయితీ పరుడు, మాట ఇస్తే నిలబడతాడు, ఆయన బస్టాండుని నిర్మిస్తాడని నమ్మకంతో వచ్చి వాళ్ళు అర్జీని ఇచ్చారు. ఆ అర్జీని ఇచ్చినటువంటి దాన్ని నువ్వు జీర్ణించుకోలేక నువ్వు నిన్న సాయంత్రం ఆర్టీసీ బస్టాండ్ స్థలం దగ్గరికి వచ్చి కూటమి నాయకులు కొట్టేస్తున్నారు, కొట్టేస్తున్నారు, కొట్టేస్తున్నారు అని చెప్పి ఒక మాటలు మాట్లాడుతున్నావు. సింగరాయకొండలో సర్పంచ్ నిధులు కాదు కొట్టేయడానికి, ఇది ఆర్టీసీ బస్టాండ్ స్థలం, మేము కాపాడిన స్థలము, మేము అక్కడ బస్సులు తిప్పాము. మా నాయకులు దామచర్ల ఆంజనేయులు గారు, కరణం బలరాం గారు, జంకే వెంకటరెడ్డి గారు ఇక్కడ పునాది వేశారు, బస్టాండ్ తిప్పారు, బస్సులు తిప్పారు.
అటువంటి బస్ స్టాండ్ తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదిమూలపు సురేష్ గారు దానికి కాంపెన్సేషన్గా ఈ R&B వాళ్ళకి చెల్లించి ఆర్టీసీ బస్టాండ్ తీసుకొని వచ్చి ఆ క్రమంలో ఆయన చేసినటువంటి పద్ధతి ఏంటంటే మా నాన్న పేరు పెట్టాలని చెప్పి దానికి జీవో తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలో మేము ఈ యొక్క R&Bకి మేము స్థలదాతలము, మేము స్థలం ఇచ్చాము, అటువంటిది మా పేరు పెట్టాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆ స్థలదాతలకు సంబంధించినటువంటి వారసులు జార్జి పేరు ఎందుకు పెడతారా అని చెప్పి మా పేరు పెట్టాలని చెప్పి కోర్టుకు వెళ్ళారు. అసలు సమస్యను నువ్వు పక్కన పెట్టి దాన్ని అంతా డైవర్ట్ చేసి ఇక్కడ ఎవరో కొట్టేస్తున్నారు ఆర్టీసీ బస్ స్టాండ్ని, ఇక్కడ ఎవరో కాజేస్తున్నారని చెప్పి నువ్వు గ్లోబల్ ప్రచారం చేస్తున్నావు. ఇది చాలా తప్పు. నీకు దయము ధైర్యం ఉంటే నీ పార్టీ నాయకులను తీసుకొని బస్టాండ్ దగ్గరికి రా. మేము ఇంకా ఇతర పార్టీ నాయకులు బీజేపీ అయితేనేమి, కమ్యూనిస్టులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి మేము వస్తాము, అక్కడ మాట్లాడదాం. ఎవరు అసలు పునాది వేశారు బస్టాండ్కి, ఎవరు బస్సులు తిప్పారు, తర్వాత మీరేం చేశారు, మీరు ఏ విధంగా స్వార్థానికి ఈ ఆర్టీసీ బస్టాండ్ని వైఎస్ఆర్సీపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు స్వార్థంగా ఏ విధంగా వాడుకున్నారో మీకు అవగతమవుతుంది. మీకు తెలిసి తెలియనటువంటి పరిజ్ఞానంతో పక్కన ఎవరో ఏదో చెప్తుంటే ఎవరు ఏది చెప్తే అది పలికి ఆ చిలక పలుకులు పలికి కొట్టేస్తున్నారు కొట్టేస్తున్నారు అని చెప్పి ఆ విధంగా చెప్పడం తప్పు. మీరు దీని గురించి సంపూర్ణంగా సమీక్షించండి. దాని యొక్క బస్టాండ్ విషయాన్ని కూలంకుషంగా చర్చించండి. మీరు రాండి, మేము కూడా వస్తాము. మనం అందరం కలిసి అధికారుల దగ్గరికి వెళ్దాము, బస్టాండ్ని దోర్నాల్లో నిర్మిద్దాము, ప్రయాణికులకు సౌకర్యాన్ని కల్పిద్దాం.
శాసనసభ్యులు గౌరవనీయులు తాటిపత్రి చంద్రశేఖర్ గారికి అవగాహన లేకుండా ఈయనే ప్రజలు ఉన్నారని ఏదేదో చెప్తున్నారు. పాపం ఆయన మాట్లాడిన మాటలు విని ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. అసలు ఆయన మాదిగ జాతిలో పుట్టిండా ఇంకొక జాతిలో పుట్టిండా అనేది అర్థం కాని పరిస్థితులు పడ్డాం మేము. ఎందుకంటే డబ్బున్నోడే రాజకీయం చేయాలన్నట్టుగా నిన్న ఒక ప్రెస్ మీట్ మాట్లాడినాడు. మా ఇన్ఛార్జ్ గారికి ఇక్కడ ఇల్లు లేదంటాము, ఎక్కడి నుంచో వచ్చినాడంటాము, కనిగిరి నుంచి వచ్చినాడు అంటున్నాడు. మరి ఈయన ఎక్కడ పుట్టిండా, ఇక్కడ ఓటు ఉందా, ఇక్కడ పెరిగిండా? ఈయన కూడా దరిదాపుల నెల్లూరు జిల్లా బార్డర్ నుంచి వచ్చినోడే కదా. దళితులంటే ప్రేమ లేని ఒక దళిత ఎమ్మెల్యేను మా ప్రజలు ఇక్కడ గెలిపించుకోవడం మా దురదృష్టం అనుకుంటున్నాము. ఇకపోతే బస్టాండ్ విషయం మాట్లాడుతున్నాడు. ఆలు లేదు సోలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఆడ ఏమి జరగక ముందే కబ్జా చేసినారని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నాడు. ఎంతవరకు ఈ దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్ముతారు? వాస్తవాలను తెలుసుకొని మాట్లాడాలి ఏదైనా కానీ, వాస్తవికత ఏది ఉంటే అది మాట్లాడాలి కానీ ఎవరో చెప్పింది చదవటం కాదు. చంద్రశేఖర్ గారు, మీరు మా ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జ్ గారు అన్నారు, వార్డు మెంబర్కి ఎక్కువ ఇన్ఛార్జ్కి తక్కువ అన్నావు. అసలు నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిందే ఈ ప్రాంత ప్రజల దురదృష్టకరము.
RCA college press meet.
ఈరోజు కూడా ఎల్లుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడినావు,
కాసులే.
ఏంది అది? జాతికి అంకితం చేసిన అంటున్నావు, ఆడ చిన్న చిన్న పనులు ఉన్నాయంటున్నావు.
చంద్రబాబు.
ఏం పనులు చేసినావు? R&R package ఇచ్చినవా, లేకుంటే ఇంకేమన్నా అక్కడ ఊర్లు కాలు చేపించినవా, లేకుంటే రివిట్మెంట్ చేసినవా, కాలువలు రిజర్వాయర్లు కట్టించినవా? ఏమి కట్టేయకుండా జాతికి అంకితం ఎట్లా చేసినావో అసలు జాతికి అంకితం తెలియని కొన్ని ఎమ్మెల్యే మాట్లాడటము సిగ్గుచేటుగా ఉన్నది అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.